హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మైసూర్ బొండా అండి. పిండి నానబెట్టకుండా అప్పటికప్పుడు సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా చాలా బాగా వస్తాయి. పిల్లలు ఎప్పుడైనా మైసూర్ బొండా అడిగినప్పుడు అప్పటికప్పుడు పిండి ఇలా కలిపి చేయండి. చాలా మంచిగా చాలా స్పాంజ్ లెక్క పొంగుతూ చాలా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు వాటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను షుగర్ వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక గరిటె నిండా ఆయిల్, ఒక పావు టేబుల్ స్పూను వంట సోడా. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు గడ్డలు అనేది లేకుండా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. నేను ఒక్క కప్పు మైదా పిండి వేస్తున్నాను, ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. మీరు రెండు కావాలంటే, హోటల్ స్టైల్ కావాలంటే రెండు కప్పుల మైదా పిండి వేసుకోవచ్చు. నేను ఇంట్లో హెల్తీగా కావాలి కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసి పెరుగులో మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసుకుంటూ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ ఒకసారిగా వేసామంటే మనకు ఎక్కువై పిండి అనేది జారుగా వస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఒకసారి ఇలా విస్పర్ తోటి కలుపుకొని ఆ తర్వాత హ్యాండ్ తోటి బాగా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకుంటే మనకు మైసూర్ బొండా అప్పటికప్పుడు చేసినా కానీ పొంగుతూ వస్తాయి. చక్కగా మొత్తం ఇలా బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒకసారి ఇలా బాగా చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఆ హెయిర్ అంతా ఆ పిండి లోపలికి వెళ్ళి మనకు మైసూర్ బొండా అప్పటికప్పుడు పిండి కలిపినా కానీ బాగా పొంగుతూ వస్తాయండి. చూడండి, ఇలా ఉండాలి పిండి. ఇంతకంటే ఇంకా లూజ్గా ఉండొద్దు, అలాగని గట్టిగా ఉండొద్దండి. చూడండి, కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు కలిపేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు దీంట్లోకి చట్నీ తయారు చేసుకుందాం. ఒక హాఫ్ కప్పు పుట్నాలు వేసుకోండి, ఒక హాఫ్ కప్పు వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఇందులో ఒక ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి నేను ఆయిల్ లేకుండా ఫ్రై చేశానండి. కొంచెం చింతపండు, కొంచెం చిన్న అల్లం ముక్క, తగినంత సాల్ట్ వేసుకొని ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇలాగే చేస్తానండి. ఇది మైసూర్ బోండాలోకి చాలా బాగుంటుంది. ఇలా బాగా జారుగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకోండి. మీకు వాటర్ కావాలంటే ఇంకొంచెం లూజు కావాలంటే వాటర్ కలుపుకోండి, తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని, ఒక ఎండుమిర్చి వేసుకొని ఇవి బాగా చిటపట అనివ్వండి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు పోపు పచ్చళ్ళు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని పచ్చళ్ళు ఆ పోపు వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి బోండాలలోకి. ఇలా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పది నిమిషాల తర్వాత కొంచెం నానింది కదా పిండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి పిండిని.
ఇలా బాగా కలుపుకుంటే అప్పటికప్పుడు చేసినా కానీ మనకి చాలా బాగా వస్తాయండి. పెరుగు అయితే మరి పుల్లగా అక్కర్లేదండి, కొంచెం పులిస్తే సరిపోయిద్ది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. వేసే ముందు ఒకసారి బాగా కలిపితే మనకు అందులో ఇంకా బాగా కలిసిపోయిద్ది పిండి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఇంక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ పెద్ద మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు బాగా కాగనివ్వాలండి. కాగిన తర్వాత మనం వేసేటప్పుడు మాత్రము మంట సిమ్లో పెట్టుకోవాలి. మనం వేయగానే వాటంతట అవే పైకి వస్తూ ఉండాలి. చూడండి, ఇలాగ పైకి వచ్చేలాగా అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఆయిల్ కాసినట్టు కాగినట్టండి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ వేయంగానే ఇలా పైకి వచ్చేస్తున్నాయి పొంగుతూ. ఒక వన్ మినిట్ వరకు దాన్ని కదిలించొద్దండి. వేసాక ఆ తర్వాత మళ్ళీ రెండు వైపు తిప్పుకోండి. చూడండి, ఒకసారి ఇలా గరిటెతోటి ఇలా అంటుంటే మనకు చుట్టుపక్కల కాలుతాయండి, లేదంటే వన్ సైడే కాలుతాయి, ఇంకా రెండో సైడ్ కాలకుండా అలాగే వైట్గా ఉంటాయి. ఇలా తిప్పుతూ ఉన్నామంటే మనం గరిటెతోటి మొత్తం ఈవెన్గా సమానంగా కాలుతాయండి. చూడండి, పర్ఫెక్ట్గా ఇలా కాల్చుకుంటే మనకి బో మైసూర్ బొండా అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు కలిపినా కూడా మనకు పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. ఇంకా మిగతాయి కూడా అన్నీ మీకు చిన్న సైజు కావాలంటే కొంచెం చిన్న సైజు వేసుకోండి. నేను రెండో వాయికి కొంచెం చిన్న సైజు వేసాను. పిల్లలకి కొంచెం చిన్నగా ఉంటే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వేసుకుంటే మనకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మైసూర్ బొండా రెడీ అయిపోయిందని. చట్నీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా మెత్తగా లోపల పిండి అనేది లేకుండా చాలా చక్కగా వచ్చినాయి. చూడండి చూడండి మొత్తం లోపల కూడా ఈవెన్గా కాలి మొత్తం చక్కగా వచ్చింది. పిండి అనేది ఎక్కడ లేదు. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా చాలా.